హాయ్, హలో, నమస్తే. అండ్ మనకి ఈ రోజుతో కలిపి 10 days అయితే కంప్లీట్ అయింది పేపర్ ట్రేడింగ్లో. అండ్ ఇంకొక 11 days అయితే ఉంది పేపర్ ట్రేడింగ్ చేయడానికి. మనకి ఈ 10 డేస్లోనే చాలా అయితే అవగాహన అయితే వచ్చింది. అందులో ముఖ్యంగా మనకి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఎక్కడ పెట్టాలి, రెండోది ఏంటంటే మార్కెట్ మూమెంట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనకి రోజు రోజు ఒకదాని తర్వాత ఒకటి తెలుస్తూ వస్తుంది. మార్కెట్ 9:15 నుంచి 10:15 మధ్యలో ఏ ఏ క్యాండిల్స్ మూవ్ అవుతున్నాయి, మార్కెట్ అప్ సైడ్ మూవ్ అవుతుందా, డౌన్ సైడ్ మూవ్ అవుతుందా, మనకి సపోర్ట్ ఎక్కడ ఉంది, రెసిస్టెన్స్ ఎక్కడ ఉంది, అక్కడి నుంచి మార్కెట్ అప్ సైడ్ వెళ్తుందా, డౌన్ సైడ్ వెళ్తుందా, మనకి కొంచెం అవగాహన అయితే కొంచెం కొంచెంగా పెరుగుతుంది. సో ఇంకొక 10 డేస్లో మనకి ఎంత పేపర్ ట్రేడింగ్లో మనం సక్సెస్ అయ్యాము అనేది కొంచెం ముందుకు వెళ్తేనే తెలుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ ఈ 10 డేస్లోనే మనకి దాదాపుగా ఒక 5000 అయితే ప్రాఫిట్ అయితే చూపించింది. నేను డైలీ వీడియోస్ అయితే చేస్తున్నాను, డైలీ వీడియోస్లో పెడుతున్నాను, లైవ్లోనే ఎంట్రీ తీసుకుంటున్నాను, ఎగ్జిట్ అవుతున్నాను, సింగిల్ లాట్ తీసుకుంటున్నాను. మన అంటే ఒక 10,000 మన చేతిలో ఉంటే ఏ విధంగా మనం చేయగలము. రెండోది ఏంటంటే నాకు ఇంకా మార్కెట్లో మనం పెట్టిన టార్గెట్ వరకు వెయిట్ చేయాలి, వెయిట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది మనకి కొంచెం తెలుస్తుంది. మార్కెట్లో మనం టార్గెట్ వరకు వెయిట్ చేయాలి, ముందుగానే కంగారు పడిపోయి ఎగ్జిట్ అయిపోవడం, లాసెస్ వస్తుంటే కంగారు పడడం, అలాంటివి అవ్వకుండా టార్గెట్ని స్టాప్ లాస్ పెట్టుకుని రెండింటి మధ్యలోనే మార్కెట్ని మనం చూడగలిగితే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతామని చెప్పి నాకు అనిపించింది. ఇప్పుడు మనం కంగారులో మార్కెట్ ఫాలో అవుతుంది కదా అని చెప్పి మనం ఇంకా మార్కెట్ మళ్ళీ రేజ్ అయ్యే వరకు వెయిట్ చేద్దామని చెప్పి మనకి 600 లాస్ వచ్చేది కాస్త 1200 లాస్లో తీసుకుని ఎగ్జిట్ అయ్యే కంటే 600లోనే ఎగ్జిట్ అయిపోతే రేపు మళ్ళీ మనకి ఇంకొక ఆపర్చునిటీ వచ్చే అవకాశం ఉంటుంది కదా. సో అలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు అనిపించింది. రెండు, మళ్ళీ మన టార్గెట్ హిట్ అయిన తర్వాత కూడా ఇంకా ముందుకెళ్ళిపోయి మనకి ఇంకా టార్గెట్ హిట్ అయింది కదా, ఇంకా ఎక్కువ మనీ రావచ్చేమో అన్న ఆలోచనలోని ఎగ్జిట్ అవ్వకుండా వెయిట్ చేసామంటే మళ్ళీ అక్కడి నుంచి మార్కెట్ రివర్స్ అయ్యిందంటే మనకి మళ్ళీ లాసెస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని కూడా తగ్గించుకుని టార్గెట్ని మన టార్గెట్ ఎంత కావాలో అంతే తీసుకోవాలి. దాని తర్వాత ఎంత మార్కెట్ వెళ్ళినా మనం ఇంకా మార్కెట్ని వైపు చూడాల్సిన అవసరం లేకుండా రెగ్యులర్గా చేయడం వల్ల మనకి ఇది అలవాటు అవుతుంది. నాకు ఈ 10 డేస్లోనే మార్కెట్లో ఇవి అలవాటు అయినాయి. మనకి ఎంతవరకు టార్గెట్ కావాలో అంతవరకు తీసుకోవాలి. ఈ రోజు కూడా నేను మార్కెట్లో ఈ లెవెల్ అయితే నేను ఆల్రెడీ టెలిగ్రామ్లో పెట్టుకున్నాను, ఏ లెవెల్ వరకు నేను ఉండగలను. నేను ప్రీవియస్ డే హైని లోని పెట్టుకున్నాను, పీవట్ పాయింట్స్ని పెట్టుకున్నాను. మార్కెట్ ఎక్కడ ఓపెన్ అవుతే అది కూడా ప్రీ మార్కెట్లో మార్కెట్ అప్ సైడ్ ఓపెన్ అవుతుందా, డౌన్ సైడ్ ఓపెన్ అవుతుందా, ఇవన్నీ చూసుకుని first candle red candle open అవుతుందా, గ్రీన్ క్యాండిల్ ఓపెన్ అవుతుందా, దాని తర్వాత క్యాండిల్ ఏం క్యాండిల్ ఓపెన్ అవుతుంది, డోజియా, ఇవన్నీ చూసుకుని ఎంట్రీస్ అయితే తీసుకుంటున్నాను. ఈరోజు ఎంట్రీ తీసుకున్నాను, ప్రాఫిట్లోనే చూపించింది. ఈ ముందు రోజు కూడా ఎంట్రీ తీసుకున్నాను. కరెక్ట్గా నేను పెట్టుకున్న ఈ సపోర్ట్ లెవెల్ కాడి నుంచి మార్కెట్ అప్ సైడ్ వెళ్ళింది. నేను పైన ఈ క్యాండిల్ ఇక్కడ ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను, కరెక్ట్గా చూపిస్తాను చూడండి. ఈ లెవెల్లో ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను, మార్కెట్ అనేది ఇక్కడికి వెళ్ళింది అనమాట. ఇక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఈ క్యాండిల్లో కూడా నేను ఎంట్రీ తీసుకోలేదు. మార్కెట్ ఇక్కడి నుంచి ఇలా ఫాలో అయింది. ఫాలో అయిన తర్వాత మార్కెట్ ఎప్పుడైతే ఈ క్యాండిల్తో మనకి కన్ఫర్మేషన్ ఇచ్చిందో అప్పుడు ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను, స్టాప్ లాస్ ఈ క్యాండిల్ మధ్యలో పెట్టాను. ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ మనకి మన టార్గెట్ వరకు వెళ్ళింది. ఇక్కడ నుంచి మార్కెట్ ఇంకా బోల్డ్ మార్కెట్ వెళ్ళింది. మనకి ఆ స్ట్రైక్ ప్రైస్ 900 వరకు వెళ్ళిపోయింది. మనం ఎక్కడ తీసుకున్నాం 200 అయితే తీసుకున్నది 900 వరకు వెళ్ళిపోయిందంటే మనకి అంత అవసరం లేదు అని అనిపించింది అనమాట. సో మనకి ఇంతే చాలు, ఇంకా అగ్రెసివ్ ట్రేడ్లో సగం మనకి ఇంకా ముందుకు వెళ్తుంది కదా అని చెప్పి ఇక్కడ ఎంట్రీ తీసుకోవడం, ఇక్కడ ఎంట్రీ తీసుకోవడం, మళ్ళీ రివర్స్ అవుతుంటే భయపడి ఎగ్జిట్ అయిపోవడం, మళ్ళీ ఇక్కడ పైకి వెళ్తుంది కదా మళ్ళీ ఎంట్రీ తీసుకుంటే అక్కడి నుంచి రివర్స్ అవుతుంది కదా, అమ్మో మళ్ళీ మనకు వచ్చిన ప్రాఫిట్ ఎక్కడ పోతుందో అని చెప్పి ఎగ్జిట్ అవ్వడం, ఇలాంటి ఫియర్ అనేది ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్లోనే ఎంట్రీ ఆర్ ఎగ్జిట్ నేను స్టార్టింగ్లోనే తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఆ 9:30, 9:15 నుంచి 10:15 మధ్యలోనే మనకి ఆ మధ్యలో నాకు ట్రేడ్ దొరకపోయినా నేను వదిలేయాలి అన్న ఆలోచన కూడా స్టార్ట్ అయిందనమాట ఇక్కడి నుంచే. ఇప్పుడు మనకి ట్రేడ్ దొరుకుతుందా, దొరకకపోతే వదిలేద్దాం, లేదు ట్రేడ్ దొరుకుతుందా, ట్రేడ్ దొరికితే తీసుకుందాం అన్న ఆలోచన అయితే కొంచెం కొంచెంగా పెరుగుతుంది 10 డేస్లోనే. సో ఇంకా 10 డేస్ అయితే ఉంది. ఈ 10 డేస్లో మనం ఇంకా ఎంత గెయిన్ చేసి ఒక నెలలో ఒక 10,000 పెట్టుబడితో మనం రియల్గా సక్సెస్ అవ్వగలమా లేదా, రెండు ఆ 10,000తో కూడా మనకి మ్యాక్సిమం స్టాప్ లాస్ అని టార్గెట్ పెట్టుకునే వీలైతే ఉండదు. మ్యాక్సిమం 20,000 ఉంటేనే కానీ మనకి స్టాప్ లాస్ అని టార్గెట్ పెట్టుకుని ఎంట్రీ అయితే తీసుకోలేం. ఒకవేళ 10,000తో తీసుకున్న ఆ ఫియర్తోనే స్టాప్ లాస్ అని టార్గెట్ పెట్టుకోకుండా ఒకవేళ మార్కెట్ పైకి వెళ్తుంది కదా అని ఎగ్జిట్ అయ్యేటప్పటికి మార్కెట్ ఒకసారి ఫాలో అయిందంటే మనకు వచ్చే ప్రాఫిట్ అంత ప్రాఫిట్ సగానికి సగం పడిపోతుంది. సో ఇది కూడా గమనించాలి 10,000తో ట్రేడ్ చేయాలనుకునే వాళ్ళు. నాకు ఈ స్ట్రాటజీ అయితే బాగానే వర్కౌట్ అవుతుంది. చూద్దాం ఈ 10 డేస్లో ఏం జరుగుతుందో.